Hello, welcome back to my channel విద్యావతి తోటలు పాటలు మాటలు. ఈ వీడియో అంతా హైడ్రేంజియా అనే పూల గురించే. ఈ పూలు ఎలా ఉంటాయి, ఎలా పెంచాలి, అసలు ఇవి పువ్వులేనా, వీటికి వేరే వేరే పేర్లు కూడా ఉన్నాయి. బ్రైడల్ బొకే అని, మాప్ హెడ్స్ అని. తర్వాత ఒకే మొక్కకి ఒక్కోసారి పింక్ గాను, ఒక్కొక్కసారి లైలాక్ గాను, ఒక్కొక్కసారి సిరా పోసినట్టు డార్క్ బ్లూగాను పూలు పూస్తాయి. అదెలా సాధ్యం, ఇదెక్కడి వింత మొక్క అన్న విషయాలన్నీ తెలుసుకుందాం. ఇంకా వీటి ప్రత్యేకత ఏమిటి? ఇవి గుత్తు గుత్తులుగా పూస్తాయి జూలై నుంచి అక్టోబర్ దాకా. ఫ్రాస్ట్ కనుక లేకపోతే నవంబర్ డిసెంబర్ దాకా ఉంటాయి పూలు. ఒక్కొక్క పూలగుత్తి 4-5 నెలలు రాలిపోకుండా ఉంటాయి. అటువంటి పూలు నేను ఆర్కిడ్స్ రకంలోనే చూశాను. అందుకని ఇవి చాలా చాలా స్పెషల్ పూలు అన్నమాట. ఇంతకీ ఇవి పువ్వులేనా? కాదుగా. 4 రేకులుంటాయి, అవి రంగురంగులుంటాయి. వాటి పేరు సెపల్స్ are bracts. అందుకని ఇవి అసలు రేకులు కావు. అసలు పువ్వులు మధ్యలో చిన్న చుక్కల్లాగా ఉంటాయి, వాటికి చిన్న చిన్న పుప్పళ్ళుంటాయి. అయితే ఇవి ఇండియాలో దొరుకుతాయా, అమ్ముతున్నారా అంటే ఆన్లైన్లో అమ్ముతున్నారు. విశాఖపట్నంలో అయితే సిఎంఆర్ నర్సరీలో కొన్నామని కొంతమంది చెప్పారు. మరి ఒకే మొక్కకి పూలు రంగురంగులు ఎలా మారిపోతాయి అంటే అది సాయిల్ pHని బట్టి ఉంటుంది. సాయిల్ pH 7 అయితే న్యూట్రల్ అన్నమాట. అంతకన్నా ఎక్కువ ఉంటే ఆల్కలైన్ సాయిల్, 7 కన్నా తక్కువ ఉంటే యాసిడిక్ సాయిల్ అన్నమాట. Hydrangeas కమీలియాస్ లాగే యాసిడ్ లవింగ్ మొక్కలు. సాయిల్ pH యాసిడిక్గా ఉంటే పూలు బ్లూగా మారిపోతాయి. సాయిల్ pH alkaline అయితే పింక్గా ఉంటాయి. కొంచెం న్యూట్రల్ అయితే లైలాక్ కలర్లో ఉంటాయి. యూకేలో సాయిల్ pH మార్చడానికి, యాసిడిక్గా చేయడానికి ఫర్టిలైజర్స్ అమ్ముతారు. ఈ ఫర్టిలైజరు ప్రత్యేకించి కమీలియాస్, రోడోడెండ్రాన్స్, హైడ్రేంజస్కి వాడతాను నేను. అదేమీ వద్దు అనుకున్న వాళ్ళు, అంటే రంగులేవి మారనవసరం లేదు అనుకున్న వాళ్ళు ఆర్గానిక్గా హార్స్ మెన్యూర్ కానీ కౌ మెన్యూర్ కానీ వాడొచ్చు. ఇండియాలో అయితే ఎండిపోయిన పిడకలు మట్టిలో కలిపి మల్చి కింద మొక్క చుట్టూ వేసుకోవచ్చు. అయితే వైట్ పూలు డార్క్ పింక్ కానీ మెజెంటా కలర్ పూలు కానీ సాయిల్ pH ఏదైనా సరే రంగు మారదు. సో వైట్ కొనుక్కుని దాన్ని మార్చుకుందాము, ఇదేదో యాసిడ్ ఫర్టిలైజర్ వేసి మార్చేద్దాం అంటే కుదరదు. చాలామంది ఈ నేవీ బ్లూ రంగు, డీప్ బ్లూ రంగు రావట్లేదు అంటారు, కానీ దానికి ప్రతి 2 వారాలకి ఒకసారి యాసిడ్ ఫీడ్ నీటిలో కలిపి వేస్తూ ఉండాలి, లేకపోతే ఆ రంగు రాదు.
సో ఈ సాయిల్ pH మరి అసిడిక్గా చేసేస్తే ఏమిటి నష్టం అంటే, అంత యాసిడ్ సాయిల్లో రోజెస్ సరిగ్గా పెరగవు. నేను ఎప్పుడు అంటూ ఉంటాను, అత్త కోడళ్ళని ఒకే గదిలో ఎన్నో రోజులు పెట్టేస్తే వాళ్ళు తన్నుకు చేస్తారు. సో రోజెస్కి ఆల్కలైన్ సాయిల్ కావాలి, హైడ్రేంజెస్కి కెమేలియాస్కి యాసిడ్ సాయిల్ కావాలి. అందుకని ఈ రెండు పక్క పక్కన వేస్తే దేనికి మంచిది కాదు. కొత్తలో నాకు తెలియక ఇవన్నీ పక్క పక్కన నాటేసుకుని ఇప్పుడు తంటాలు పడుతున్నాను. అందుకని పెద్ద పెద్ద గార్డెన్స్లో రోజెస్ కోసం సెపరేట్గా రోజ్ గార్డెన్ కోసం అని వేరే స్థలం కేటాయిస్తారు. నాకు మరి అంత పెద్ద స్థలం లేదు కాబట్టి కుండీల్లో రోజెస్ని పెట్టి ఏదో తంటాలు పడతాను. Next propagation. ఇది చాలా ఈజీ. 2 ఆకుల చిన్న కొమ్మ చిదిపి 30 ఏళ్ల క్రితం మా ఇంటికి తెచ్చుకున్నాను. ఇది ఇప్పుడు 6 feet by 6 feet ఎదిగింది. అది కూడా చాలాసార్లు ప్రూన్ చేసి గ్రోత్ని కంట్రోల్ చేసాం. లేకపోతే ఇది 10 feet by 10 feet ఎదుగుతుంది. దీని కటింగ్స్ చాలా చోట్ల గార్డెన్లో నాటాను. చాలామందికి కటింగ్స్ పిలకలు అన్నీ ఇచ్చేసాను కూడాను. మరో రకం ప్రాపగేషన్ ఏమంటే కొమ్మ వంచి నేలలో కానీ పాట్లో కానీ నాటి అంట్లు కట్టొచ్చు. అలా కాకుండా ప్రతి మొక్కకి పక్కన సైడ్ షూట్స్ వస్తాయి, అంటే పిలకలు వస్తాయి, వాటిని తవ్వి వేరేగా పాతొచ్చు. సో ఏ రకంగా అన్నా ప్రాపగేషన్ చేసుకోవచ్చు. ఇదిగో ఇలా చిన్న కొమ్మ నాటితే 3 నెలలకి వేళ్ళు వచ్చాయి. ఇప్పుడు వేరే పాట్లో కొంచెం పెద్ద పాట్లో వేసేస్తే అది ఎదుగుతుందన్నమాట. ఫ్రంట్ గార్డెన్లో నేవీ బ్లూ మొక్కకి అంటు కడితే ఈ మొక్క వచ్చింది. కానీ ఇది పింక్ పూలు పూస్తుంది, ఎందుకంటే ఈ పాట్లో ఉన్నది యాసిడ్ సాయిల్ కాదు, అందుకు. ప్లాస్టిక్ పాట్స్లో కనుక ఈ hydrangeas వేసుకుంటే మనకు కావాల్సిన చోట మోసుకుని ఎక్కడన్నా పెట్టుకోవచ్చు. మేమైతే ఈ గార్డెన్ సీట్ పక్కన అటు ఇటు పెట్టుకున్నాం, అందంగా ఉంటుందని.
ఇదిగో ఇదే మా కోజీ కార్నర్. ఇక్కడ నా త్రోన్ ఉంది చూడండి. నేను మా వారు కలిసి ఇది అసెంబుల్ చేసాం. ఇక్కడ కూర్చుంటే హాయిగా ఉంటుంది.
మన తోటలో ఇంకా ఏమేమి రకాలు ఉన్నాయో చూద్దాం. హైడ్రేంజా వెరైటీస్. ఇదైతే బార్డర్ లాగా ఉంటుంది ఒక్కొక్క రేకుకి, చూడండి. ఇది డబుల్ వెరైటీ. మా వారు చాలా ముచ్చటపడి కొనుక్కున్నారు. మరి ముచ్చట పడవలసిన అవసరం ఉంది, చాలా అందంగా ఉంది కదా ఇది. మామూలుగా 4 సెపల్స్ బ్రాక్ట్స్ ఉంటాయి, దీనికి మాత్రం ఎక్కువ ఉన్నాయి చూడండి. చాలా అందంగా ఉంది, ఒక బార్డర్ లాగా లైన్ గీసినట్టు చుట్టూతా. I like it very much. మంచి సెలక్షన్ చేశారు. ఇదిగో క్లోజప్ చూపిస్తున్నాను చూడండి ఎంత అందంగా ఉందో.
ఇది వైట్ పూలు, కానీ మొదట్లో ఇలాగ పేల్ గ్రీన్ కానీ లెమన్ గ్రీన్ కానీ ఉంటాయి. తర్వాత పువ్వు పెద్దదయ్యే కొలది వైట్ కలర్ వస్తుందన్నమాట. మళ్ళీ అదే వైట్ పువ్వు నవంబర్ వచ్చేసరికి కలర్ మారిపోతుంది, గ్రీన్గా అయిపోతుంది అనమాట. ఏమిటో ఈ వింతలు, కలర్స్ అలాగ ఒక్కొక్క పువ్వు మారిపోతుంటే రియలీ నేచర్ is wonderful కదా. ఇవి కట్ ఫ్లవర్స్ కింద వాడచ్చా అంటే ఎస్ ఆఫ్ కోర్స్. నేను ఎన్నో రకాల ఫ్లవర్ అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటాను వీటితోటి, మా గార్డెన్ ఫ్లవర్స్ తోటే. సమ్మర్ ఆటంలో వెడ్డింగ్స్కి అయితే ఇవి లేకుండా ఫ్లవర్ అరేంజ్మెంట్స్ ఉండవు. కొన్ని రకాలు ఒక్కొక్క గుత్తికి 10 to 20 pounds charge చేస్తారు. ఆ లెక్కన ఎంత డబ్బు పెట్టాలో చూడండి. ఇదిగో ఇలా మనమే ఫ్లవర్ arrangement చేసుకుంటే హ్యాపీ హ్యాపీ. మా తోటలోవే ఈ పూలన్నీ నేను చూడండి, చక్కగా ఇలా అరేంజ్ చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే కళ్ళకు ఎదురుగుండా ఉంటాయి. Oh look at me, so happy. నేను ఇవి ఎండిపోయినవి కూడా ఫ్లవర్ అరేంజ్మెంట్కి వాడతాను. డ్రైగా ఉన్న డ్రై ఫ్లవర్స్ కూడా పనిచేస్తాయి చూడండి, ఇలా పెట్టుకుంటాను నేను. ఇక ప్రూనింగ్ విషయంకి వస్తే సాధారణంగా ప్రూనింగ్ అవసరం లేదు. బాగా జీబురుగా పెరిగిపోతే అప్పుడు కొమ్మలు కట్ చేసేస్తాము, లేకపోతే ప్రూనింగ్ అవసరం లేదు. లాస్ట్ ఇయర్ మాత్రం చాలా కొమ్మలు కట్ చేయాల్సి వచ్చింది, చాలా జీబురు జీబురుగా పెరిగిపోతే కొమ్మలు కట్ చేసి పడేసాము. ఈ పూలు మాత్రం కొన్ని కట్ ఫ్లవర్స్ డ్రై ఫ్లవర్ అరేంజ్మెంట్కి ఉంచుకున్నాను, కొన్ని అయితే వెనకాల సందులోను మల్చ్ కింద పడేసాను. కానీ ఇది మల్చ్ ఎక్కువ అవ్వదు. ఇదిగో చూడండి, ముట్టుకుని చూస్తే తెలుస్తుంది పేపర్లా మారిపోయింది ఈ పువ్వు. అప్పుడు దాన్ని డ్రైగా అయిపోయింది కాబట్టి డ్రై ఫ్లవర్ arrangement లాగా వాడుకోవచ్చు. మరి చూసారు కదా ఎంత బాగున్నాయో కదా ఈ పువ్వులు. నాకు నచ్చినట్టే మీకు కూడా నచ్చాయి అనుకుంటున్నాను. మరి like, share and subscribe please. Next వీడియోలో మరికొన్ని కొత్త పువ్వులు చూద్దాము. రంగురంగుల తోటల్లో తిరిగి కొత్త కొత్త పువ్వులు చూసి కొత్త కొత్త విషయాలు తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. Bye bye.